Hi guys, this is Raghu and welcome back to my channel.
God of masses నటసింహం నందమూరి బాలకృష్ణ నుండి సినిమా వస్తుందంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో రచ్చ ఏ రేంజ్ లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందులో మరి ముఖ్యంగా పవర్ఫుల్ మాస్ అండ్ యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన బోయపాటి శ్రీను కాంబినేషన్ లో సినిమా వస్తుందంటే చాలు మాస్ ఆడియన్స్ లో క్రేజ్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు వీళ్ళిద్దరి కాంబినేషన్ లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ లాంటి మాసివ్ బ్లాక్ బస్టర్స్ తో ట్రేడ్ లోను మంచి బ్రాండ్ ఇమేజ్ అయితే క్రియేట్ చేసుకోవడం విశేషమనే చెప్పాలి. అయితే ఇప్పటి వరకు ఈ కాంబినేషన్ లో వచ్చిన మూడు సినిమాల్లో అఖండ మూవీకి మాత్రం బాలయ్య కెరీర్ లో ప్రత్యేక స్థానం ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పటి వరకు కెరీర్ అప్ అండ్ డౌన్ లా సాగుతున్న తరుణంలో అఖండ మూవీ సృష్టించిన సంచలనం అలాంటి లాంటిది కాదు. బాలయ్య ఇందులో తొలిసారి అఘోర గెటప్ లో కనువిందు చేయడంతో థియేటర్లన్నీ ఊగిపోయాయి. కరోనా లాంటి టిపికల్ సిచ్యువేషన్ లో కూడా బాలయ్య నట విశ్వరూపాన్ని కల్లారా చూడాలని ప్రభంజనంలా కదిలి వెళ్లారు. ఫలితంగా బాక్సాఫీస్ వద్ద బాలయ్య కెరీర్ లోనే హైయెస్ట్ గ్రాస్ మార్క్ కలెక్షన్స్ తో సాలిడ్ మార్కెట్ ను క్రియేట్ చేసుకున్నాడు. సో ఇప్పుడు ఆ సెన్సేషనల్ మూవీకి సీక్వెల్ గానే ఈ క్రేజీ కాంబినేషన్ లో నాలుగోసారి నలుదిక్కులు పెక్కటిల్లేలా ఎన్నో అంచనాల మధ్య అత్యంత భారీ స్థాయిలో తెరకెక్కిన చిత్రం అఖండ టూ. ఈ సినిమాతో తొలిసారి బాలయ్య పాన్ ఇండియన్ మార్కెట్ లో అడుగు పెట్టబోతున్నాడు అనగానే సినిమాపై అటు అభిమానుల్లోనూ ఇటు జనరల్ ఆడియన్స్ లోనూ బీభత్సమైన అంచనాలైతే క్రియేట్ అయ్యాయి. ఇక రిలీజ్ కి ముందు రివీల్ చేసిన టీజర్స్, సాంగ్స్ అండ్ ట్రైలర్స్ అన్ని కూడా పాన్ ఇండియన్ ఆడియన్స్ లో ప్రత్యేకమైన క్యూరియాసిటీని పెంచేశాయని చెప్పొచ్చు. సో అంతే పాజిటివ్ వైబ్స్ తో రిలీజ్ కి ముందు ఎన్ని అడ్డంకులు సృష్టించినా అవన్నీ దాటుకొని రీసెంట్ గా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద అత్యంత భారీ స్థాయిలో రిలీజ్ అయి తొలి రోజు పాన్ ఇండియన్ ఆడియన్స్ నుండి పాజిటివ్ రెస్పాన్స్ ను దక్కించుకోవడంతో బాలయ్య ఫ్యాన్స్ హంగామా పీక్స్ కు చేరిందనే చెప్పొచ్చు. యాక్చువల్ గా బాలయ్య బోయపాటి కాంబినేషన్ కుండే ప్రధాన బలం పవర్ఫుల్ క్యారెక్టర్, మాస్ ఎలివేషన్స్. అవే అంశాల్ని అఖండ టూలో అంతకు మించి అనేలా బలంగా ప్రజెంట్ చేయడంలో సక్సెస్ అయ్యాడు. ఆధ్యాత్మికత, యాక్షన్, డ్రామాను మేళవిస్తూ బాలయ్య క్యారెక్టర్ ను అద్భుతంగా ప్రజెంట్ చేసిన తీరు అభిమానులను విపరీతంగా ఆకట్టుకుంది. Grand visuals, powerful background score, బాలయ్యకు ఇచ్చిన ఎలివేషన్స్ అన్ని కూడా సినిమా స్థాయిని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లాయి అనే చెప్పాలి. దాంతో ఇండియన్ బాక్సాఫీస్ వద్ద తొలి రోజు ఓవర్సీస్ అలాగే ఆల్ ఓవర్ ఇండియా వైడ్ జరిగిన advance bookings, premieres, day one final offline లెక్కలు అన్ని కలుపుకొని దాదాపుగా అరవై కోట్ల రేంజ్ లో గ్రాస్, ముప్పై కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ కలెక్షన్స్ ను అందుకోగా ఈ సినిమాతో బాలయ్య గత చిత్రాల డే వన్ రికార్డును మాత్రమే కాదు, టాలీవుడ్ సీనియర్ స్టార్ హీరోస్ లో ఒకరైన మెగాస్టార్ చిరంజీవి నటించిన ఆచార్య మూవీ డే వన్ రికార్డ్ ని, అలాగే రీసెంట్ గా బాలీవుడ్ లో విడుదలైన దురంధర్ మూవీ కలెక్షన్స్ ని సైతం బ్రేక్ చేసి హైయెస్ట్ ఓపెనింగ్స్ ను దక్కించుకోవడం విశేషమనే చెప్పాలి. కాగా ఫస్ట్ వీకెండ్ వరకు మంచి వసూళ్లే సాధించినప్పటికీ ఆ తర్వాత మాత్రం ఒక్కసారిగా డౌన్ అయ్యాయి. తొలి వీకెండ్ తర్వాత మూవీ కలెక్షన్స్ ఒక్కసారిగా డ్రాప్ అవ్వడం చూసి ఇది పెద్ద డిజాస్టర్ అవుతుందని అంతా అనుకున్నారు. కానీ ఆ తర్వాత సెకండ్ వీకెండ్ లో మళ్ళీ పుంజుకొని బుకింగ్స్ లో మంచి ట్రెండ్ కొనసాగిస్తూ డీసెంట్ కలెక్షన్స్ తో కుమ్మేసిందనే చెప్పాలి.
అంతేకాకుండా ఈ గ్యాప్ లో చెప్పుకోదగ్గ రేంజ్ లో కొత్త సినిమాల తాకిడి లేకపోవడం, క్రిస్మస్ సెలవులు కూడా బాగా కలిసి రావడంతో సరిగ్గా ఎనిమిది నుండి పది రోజుల వ్యవధిలోనే ఇండియన్ బాక్సాఫీస్ వద్ద వంద కోట్ల గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను సాధించడం విశేషం. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఈ సినిమాతో వరుసగా ఐదు సార్లు వంద కోట్ల గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను సాధించి మరో రేర్ రికార్డును కూడా తన ఖాతాలో వేసుకున్నాడు బాలయ్య. ఇక ఇటు హిందీలో కూడా అఖండ టూ సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. హిందీ మార్కెట్ లో ఈ సినిమాకు దాదాపుగా మూడు కోట్ల రేంజ్ లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరగ్గా ఆల్మోస్ట్ ఇప్పటికే ఐదు కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ను కూడా పూర్తి చేసుకొని మంచి లాభాల దిశగా దూసుకెళ్తుండడం విశేషమనే చెప్పాలి. అలాగే ఇటు ఓవర్సీస్ మార్కెట్ లో ఎస్పెషల్లీ నార్త్ అమెరికాలో కూడా మంచి జోరునే కొనసాగిస్తుంది. ఇక్కడ సినిమాపై ఉన్న బజ్ కి సరైన టైంలో రిలీజ్ అయి ఉంటే మాత్రం ఈపాటికి two three million dollar mark వసూలు సాధించాల్సింది. But bad luck, cinema release late అవ్వడం సినిమా బిజినెస్ అలాగే కలెక్షన్స్ పై తీవ్ర ప్రభావం చూపించిందనే చెప్పాలి. బట్ ఏదేమైనప్పటికీ అంచనాలకు తగిన రేంజ్ లో కాకపోయినా మెల్లమెల్లగా పుంజుకుంటూ రీసెంట్ గా వన్ మిలియన్ డాలర్ మార్క్ ని క్రాస్ చేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ కూడా విశేషం ఏంటంటే అఖండ నుండి మొదలు ఈ సినిమా వరకు వరుసగా ఐదు సినిమాలు వన్ మిలియన్ డాలర్ మార్క్ వసూళ్లతో ఇక్కడ కూడా తనదైన మార్క్ తో అరుదైన రికార్డు సృష్టించడం విశేషమనే చెప్పాలి. ఇక ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ వారం బాక్సాఫీస్ వద్ద చిన్న సినిమాలు సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్నప్పటికీ కలెక్షన్స్ లో మాత్రం మంచి హోల్డ్ అయితే కొనసాగిస్తుందనే చెప్పాలి. అంతేకాకుండా ఇప్పటికే నైజాంలో ఇరవై కోట్ల రేంజ్ లో భారీ వసూళ్లను దక్కించుకొని ఫస్ట్ బ్రేక్ ఈవెన్ సాధించి మంచి లాభాల దిశగా దూసుకెళ్తుండడం విశేషం. ఇక మిగిలిన ఏరియాల్లో కూడా స్వల్ప తేడాలైతే కనిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా ఇండియన్ బాక్సాఫీస్ వద్ద దాదాపుగా నూట పది కోట్ల రేంజ్ లో షేర్, రెండు వందల కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్సే బ్రేక్ ఈవెన్ టార్గెట్ గా బరిలోకి దిగిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఇరవై రోజులు పూర్తయ్యేసరికి తొంభై ఐదు కోట్ల రేంజ్ లో షేర్, నూట ఎనభై కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్స్ తో almost eighty five percent recovery సాధించగా మరో పదహైదు కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ వసూలు సాధిస్తే బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అది ఎంతవరకు సాధ్యమనే చర్చలు కూడా నడుస్తున్నాయి ట్రేడ్ లో. ఎందుకంటే ఆ రేంజ్ కలెక్షన్ సాధించాలంటే ఈ సినిమాకు ఇంకో వన్ వీక్ మాత్రమే ఛాన్స్ ఉంది. ఆలోగా సంక్రాంతి సీజన్ లో ఫస్ట్ మూవీగా pan Indian young rebel star Prabhas నటించిన రాజాసాబ్ మూవీ కూడా రాబోతుంది. కాబట్టి ఈలోగా పెద్దగా ఏదైనా మ్యాజిక్ జరగాలి. సో ఆ దిశగా కూడా గట్టిగానే అడుగులు వేస్తున్నారు మేకర్స్. జనవరి ఫస్ట్ నుండి ఈ సినిమాను సింగిల్ స్క్రీన్స్ లలో యాభై రూపాయలు, ఎనభై రూపాయలుగా, అలాగే మల్టీప్లెక్స్ లో నూట యాభై రూపాయలుగా టికెట్ రేట్స్ ను కుదించి ప్రేక్షకులకు అందుబాటులో ఉంచనున్నట్లు తెలుస్తోంది. అయితే బాక్సాఫీస్ వద్ద ఈ ప్లాన్ ఏమాత్రం వర్కౌట్ అయినా ఓ మోస్తార్ కలెక్షన్స్ ను రాబట్టే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. సో మరి ఇది ఏ మేరకు వర్కౌట్ అవుతుంది అనేది కూడా చూడాలి. సో that's all guys. ప్రస్తుతం ఇండియన్ బాక్సాఫీస్ వద్ద అఖండ టూ సాధిస్తున్న కలెక్షన్స్ ను బట్టి ప్రస్తుత పరిస్థితుల్లో బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేవా అనే దానిపై మీ విలువైన అభిప్రాయాల్ని కింద కామెంట్స్ లో తెలియజేయండి.
I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.